హాయ్ అండి, welcome to Bharathi all in one vlog. ఈరోజు చివరి శ్రావణ శుక్రవారం కదండి. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఇలాగా వరలక్ష్మి వ్రతం అంగరంగ వైభవంగా జరిగిందండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. అమ్మవారిని ఎలా పూజ చేశారో విధానం అన్నీ మీకు తెలుస్తాయి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి పరిపాలయ మాం. జయ లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. గజలక్ష్మి రూపేణ పాలయ మాం. ఐగదవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని గానమయే గుణగణ వారధి లోకహితైషిణి సరసభూషణమాననుతే మనుజ సురాసుర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మి పరిపాలయ మాం. సంతాన లక్ష్మి పరిపాలయ మాం. జయ కమలాసిని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని జ్ఞానమయే అనుదినమర్చిత కుంకుమ దూసర భూషిత వాసిత వాద్యనుతే కనకదాసుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి పరిపాలయ మాం. విజయలక్ష్మి పరిపాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గ.
ఇలా అమ్మవారి పూజ చేసి మంగళహారతులు ఇచ్చి అమ్మవారిని చాలా సంతోషంగా వేడుకుంటున్నారండి. మీ ఊర్లో ఎలా చేసుకుంటారో వరలక్ష్మి వ్రతం నాకు కామెంట్ చేయండి. మా అన్న వాళ్ళ ఇంట్లో అయితే ఇలా జరిగిందండి. ప్రతి వీడియోలో మీకు షేర్ చేస్తానండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు Bharathi all in one vlog కాబట్టి నా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.